అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ జన్మాష్టమి ఎంతో పవిత్రమైన రోజు. సత్యం, ధర్మం, ప్రేమ, భక్తి ఇవన్నీ కలిసిన రూపమే కాదు, అవతారమే శ్రీకృష్ణ అవతారం. ఈరోజు ఈ వీడియోలో ఆయన జననం, ఆయన జీవితం, ఆయన బోధనలు, మన జీవితానికి ఇచ్చే మార్గదర్శకం గురించి తెలుసుకుందాం. ఈ అవతారం యొక్క విశేషం ఆయన అమ్మ గర్భంలో నుండి జన్మించడం. వారే వసుదేవ దేవకీ దంపతులు. ఆయన జననం అర్ధరాత్రి. ఆయనే విశ్వానికి వెలుగు, ఈ విశ్వానికి ధర్మబోధకుడు. ఆయన జననం ఒక కదలిక, అధర్మం నుండి ధర్మం వైపు, అధర్మం అనే మధుర నుండి ధర్మం అనే గోకులం వైపు. అధర్మాన్ని సంహరించి ధర్మాన్ని స్థాపించడానికి ఎంచుకున్నదే మహాభారతం. మహాభారతం, మహాభారతం అనేది ఒక కథ, గాథ లేక ఇతిహాసమా? ఇవి ఏమీ కాదు. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ ప్రస్తుత జీవన కాలం ఆ శ్రీకృష్ణుడు జీవించిన యుగంలోనే జరిగిపోయిన ఒక కాలం. ఆ శ్రీకృష్ణుడి భగవానుడి మాటలలో ఈ మహాభారత కాలం ఇచ్చల నడుములో ఉన్న సంఘర్షణ కాదు, హృదయాలలోని ఆకాంక్షల వైరాగ్యం ద్వారా ఉత్పన్నమయ్యే భయంకర రక్తపాతము కాదు. ఈ మహాభారతం గాఢాంధకార గర్భం నుండి ఉదయిస్తున్న జ్ఞానజ్యోతి. నేను వసుదేవసుతుడును, మీ అందరినీ ఈ జ్ఞాన దర్శన యాత్రకు ఆహ్వానిస్తున్నాను. ఇందులో జీవన మర్మం తెలుస్తుంది, మానవ ధర్మము ఏమిటో తెలుస్తుంది, బురదలో నుండి లేచి కమలం అయినా వికసించే మార్గం తెలుస్తుంది. ఇక ఈ యాత్ర పేరే మహాభారతం. మహాభారతం ఒక ధర్మ భాండాగారం. ఇక్కడ చెప్పనటువంటి ధర్మం, న్యాయం ఉండదు. ఎవ్వరికైనా ఎప్పుడైనా ఏదైనా ధర్మ సందేహం వచ్చినా ఇక్కడ సమాధానం దొరుకుతుంది. సత్యాన్ని ఆచరించు, నీ కర్తవ్యాన్ని చేయు, న్యాయం కోసం నిలబడు, ఇతరులకు ప్రేమను కరుణను చూపు. ఆ భగవానుడి మహోన్నతమైన బోధనే భగవద్గీత. కురుక్షేత్ర యుద్ధంలో అయోమయంలో ఉన్న అర్జునుడికి ఆయన చెప్పిన ఉపదేశం నాటికి ప్రపంచానికి మార్గదర్శకమై వస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.